విద్యుత్ స్తంభాలకు అడ్డదిడ్డంగా వేలాడే కేబుళ్లను ఎవరూ పట్టించుకోకపోవడంతో అవి గాల్లో వేలాడుతున్నాయి. సాధారణ ప్రజలకు ప్రాణాంతకంగా పరిణమించాయి. వీటిపై పర్యవేక్షణ కొరవడటంతో కేబుళ్లను వేసిన వారు సైతం మర్చిపోయారు. భయంకరంగా వేలాడుతున్న ఈ కేబుళ్లతో పలువురు వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నారు. దీంతో ఎస్పీడీసీఎల్ యాజమాన్యం ఇటువంటి అస్తవ్యస్త కేబుళ్లపై దృష్టి సారించింది. ఎవరైతే ఏర్పాటు చేశారో వాళ్లతోనే కేబుళ్లను తొలగించే ప్రయత్నం చేస్తుంది. హైదరాబాద్ మహానగరంలో ఏకకాలనీలో చూసిన విద్యుత్ స్తంభాలకు భయంకరంగా వేలాడుతున్న కేబుళ్లు విచ్చలవిడిగా కనిపిస్తుంటాయి. వాటిని తమ అవసరాల నిమిత్తం కేబుల్ ఆపరేటర్లు, ఇంటర్నెట్ ప్రొవైడర్లు ఏర్పాటు చేసి తర్వాత వాటి నిర్వహణ గాలి కొదిలేస్తున్నారు. దీంతో అవి గాల్లో వేలాడుతూ ప్రజలకు ప్రాణాంతకంగా మారుతున్నాయి. ద్విచక్ర వాహనదారులు వీటి వల్ల ప్రమాదాల బారిన పడ్డ ఘటనలు చాలానే ఉన్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. చాలా కాలంగా అస్తవ్యస్తంగా ఉన్న కేబుళ్లను తొలగించాలని నగరవాసుల నుంచి విజ్ఞప్తులు వస్తున్నప్పటికీ వాటిని విద్యుత్ శాఖ పెద్దగా పట్టించుకోలేదనే వాదనలు ఉన్నాయి. ఇటీవల ముఖ్యమంత్రి విద్యుత్ శాఖపై ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఆ శాఖ అధికారులు వేలాడే కేబుళ్ల తొలగింపుపై ప్రత్యేక దృష్టి సారించారు. దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ తమ విద్యుత్ స్తంభాలపై అడ్డదిడ్డంగా సాధారణ ప్రజలకు ప్రాణాంతకంగా పరిణమించిన కేబుల్స్ను తొలగించాలని కేబుల్ ఆపరేటర్లు, ఇంటర్నెట్ ప్రొవైడర్లను ఎస్పీడీసీఎల్ సీఎండీ ముషారఫ్ ఫరూకీ ఆదేశించారు. గతంలో పలుమార్లు కేబుల్ ఆపరేటర్లు, ఇంటర్నెట్ ప్రొవైడర్లతో సమావేశాలు నిర్వహించారు. హైదరాబాద్లో 28 కంపెనీలకు చెందిన కేబుళ్లు, ఇంటర్నెట్ ప్రొవైడర్లతో చర్చించారు. ఈ తొలగింపు ప్రక్రియలో ఖచ్చితంగా మమేకమై ప్రభుత్వానికి సహకరిస్తామని అసోసియేషన్ సభ్యులు విద్యుత్ శాఖ అధికారులకు తెలిపారు.
లాస్ట్ 1 మంత్ నుండి జరుగుతున్న వర్క్ ప్రోగ్రెస్ ని వారికి చూపించాము. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇప్పటివరకు మనం మనకిచ్చిన స్ట్రెచెస్ లో రోడ్స్ లో 50% వర్క్ కంప్లీట్ చేసి క్లీనప్, డ్రెస్అప్ చేసి ఇచ్చేసాము. బ్యాలెన్స్ వర్క్ కూడా కంటిన్యూగా చేస్తామని చెప్పాము. దీనికి గవర్నమెంట్ వారు, జిహెచ్ఎంసీ వారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు సపోర్ట్ చేయడానికి అంగీకరించారు. మిగతా వర్క్ కూడా కంప్లీట్ చేసి చేస్తాము. తప్పకుండా మేము వారికి ఇచ్చిన వాగ్దానం ప్రకారం కంప్లీట్ చేస్తాము. దానికి మా కంపెనీస్ 20 కంపెనీస్ హైదరాబాద్ లో ఉన్న కేబుల్, ఇంటర్నెట్ కంపెనీస్ అన్ని కూడా సపోర్ట్ చేస్తున్నాయి.
విద్యుత్ సరఫరాలో ఏమైనా ఇబ్బందులు తలెత్తితే లైన్మెన్లు, హెల్పర్లు స్తంభాలు ఎక్కేందుకు ప్రయత్నిస్తే అసలు సాధ్యం కాని విధంగా తీగలు వేలాడుతూ ఉన్నాయి. దీంతో విద్యుత్ పునరుద్ధరణ పనులకు సైతం ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కాబట్టి కేబుల్ ఆపరేటర్లు, ఇంటర్నెట్ ప్రొవైడర్ల విజ్ఞప్తిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని ఎస్పీడీసీఎల్ సీఎండీ ముషారఫ్ ఫరూకీ స్పష్టం చేశారు. వారి అభిప్రాయం మేరకు తదుపరి కార్యాచరణ తెలియజేస్తామన్నారు.